కోరన్న ఈ తెలంగాణ తెచ్చినాడు చూడన్నా. బలహీన వర్గాల ప్రభాకరన్న నాయకత్వంలో ఆడతల్లుల సౌకర్యం కల్పిస్తున్న అభిమాన నాయకుడు పొన్నం ప్రభాకరన్న గారు విచ్చేశారు. వారికి హుస్నాబాద్ ప్రజల పక్ష ప్రజాపాలన చేశారు. అధికారుల
ప్రజాప్రతినిధులు మన.
ప్రభుత్వం పన్నెండు వందలున్న గ్యాస్ ఐదు వందలకిస్తుంది. విజయోత్సవం విజయోత్సవం ప్రజాప్రభుత్వ విజయోత్సవం ప్రజాప్రభుత్వ పోలీస్ ఉద్యోగాలనిచ్చిన ప్రజాప్రభుత్వ విజయోత్సవం విజయోత్సవం ప్రజాప్రభుత్వ అభివృద్ధి విజయోత్సవం.
అంటే సింహాలు వాటి చరిత్రని రాసుకుపోతే
ఓ తాత స్వీట్
సంగతి పెళ్లి గట్రా చేసుకుంటున్నావా అది?
అరే ఊకో తాత, నువ్వు ఎప్పుడు అదే ముచ్చట. నాకు టీచర్ కొలువు వచ్చింది.
అదృష్టం.
ఆ గతంలో తెలంగాణ కోసం మస్తు పోరాటం చేసి కానీ ఒక్క కొలువు రాకపోయానే. కానీ ఇప్పుడు మన ప్రజా ప్రభుత్వం వచ్చినాక సంవత్సరం తిరిగే లోపే డిఎస్సి నోటిఫికేషన్ వేసింది. నాకు టీచర్ కొలువు వచ్చేటట్టు చేసింది తాత. మస్తు సంతోషంగా ఉన్నది, సంబరంగా ఉన్నది.
సంతోషం సంతోషం నాయనా. ఓ నరసింహ,
ఆ.
వస్తుంది మన ఈ ప్రజా ప్రభుత్వం.
ఈ పథకాలన్నింటితో పాటు మనమందరం బాగుండాలి. మనమందరం బాగుండాలంటే ఆరోగ్యంగా ఉండాలి. అందుకే రాష్ట్రంలోని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని ఎప్పటి నుంచో ఆరోగ్యశ్రీ పథకాన్ని అమల్లోకి తీసుకువచ్చి రాష్ట్రంలో నిరుపేద సైతం వైద్యం అందక ఏ ఒక్కరు కూడా ప్రాణాలు పోకూడదని ఎప్పటి నుంచో రెండు వందల యాభైకి పైగా రోగాలను నయం చేసే విధంగా కృషి చేస్తుంది మన ప్రజాప్రభుత్వం. అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకంతో ఐదు లక్షల బీమాని పది లక్షల బీమాగా మార్చింది మన ప్రజాప్రభుత్వం. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా నూట అరవై మూడు చికిత్సలను ఈ ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చింది మన ప్రజాప్రభుత్వం. మొత్తం పద్దెనిమిది వందల ముప్పై ఐదు చికిత్సలను ఈ ఆరోగ్యశ్రీ పథకంలో చేర్చింది మన ప్రజాప్రభుత్వం.
ప్రతి ఇంటికి ముఖ్యంగా కావాల్సింది కరెంటు. ఆ కరెంటు ఉంటేనే మన ఇంట్లకు వెలుగొస్తుంది. ఆ వెలుగును ప్రతి ఇంట్లో నింపాలని మంచి ఉద్దేశంతో మన ప్రజాప్రభుత్వం మన కోసం ఆలోచించి గృహజ్యోతి అనే పథకం ద్వారా ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటును ఉచితంగా అందే అందజేస్తుంది. అట్లనే మహాలక్ష్మి అనే పథకం ద్వారా కేవలం ఐదు వందలకే మన ఆడబిడ్డలకు గ్యాస్ సిలిండర్లను అందిస్తుంది మన ప్రజాప్రభుత్వం. ప్రస్తుతం ఈ పథకాల ద్వారా నలభై లక్షల పన్నెండు వేల నూట పన్నెండు మంది నేరుగా లబ్ధి పొందినారు. ఈ పథకాలను అమలుపరుస్తున్న వారు మన రాష్ట్ర ప్రజాప్రభుత్వం.
మహాలక్ష్మి అనే పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభించింది మన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ యొక్క పథకాన్ని అమలు పరిచిన వారు మన రాష్ట్ర రవాణా శాఖ మంత్రి వర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న గారు.
ఎనగానే పని పాట లేని వాళ్ళ చూసేవాళ్ళు, కానీ ఇప్పుడు మన తెలంగాణ నిలిచేలా యువ వికాసం అనే పథకంతో యువత అన్ని రంగాల్లో ముందుకు నడిచేలా చేసింది మన ప్రజా ప్రభుత్వం.
ఇవి మాత్రమే కాకుండా ఇంకా ఎన్నో మంచి మంచి పనులు చేస్తూ మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుంది మన ప్రజా పాలన. ఓ పక్క మూసి ప్రక్షాళన, మరో పక్క మెట్రో విస్తరణ, ఇలా ఎన్నో గొప్ప గొప్ప పథకాలు చేపట్టి మన పేదల బతుకుల్లో వెలుగులు నింపుతుంది మన ప్రజాపాలన. ఈ ప్రజాపాలన ఎప్పటికీ ఇలానే కలకాలం ఉంటే మన రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ముందు వరుసలో ఉంటుంది. కనుక మన ప్రజాపాలనను మనందరం ఆశీర్వదిద్దాం, అండగా ఉందాం. జై ప్రజాపాలన,
జై జై ప్రజాపాలన.
అనే పథకం ద్వారా నా కొడుకు పోలీసు నౌకరు కొట్టిండే. ఇలా వాని సంతోషం చూసి నా కళ్ళలో నీళ్ళు తిరుగుతానే. రోజు మా ఇంట్లో పండగ చేసుకుంటానే.
అన్నా అంతేకాదన్నా, ఇంతకు ముందు మా అక్కలు అందరూ నర్సు నర్సు అనేటోళ్ళు. కానీ ఇప్పుడు మన ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం వచ్చిందో లేదో వాళ్ళకంటూ ఒక హోదానిచ్చి నర్సు నర్సు ఆఫీసర్ని చేసిండే. ఇంతకంటే సంతోషం ఏం కావాలి అన్నా?
అవే కాక మన ప్రజాప్రభుత్వం వచ్చిన వెంటనే గ్రూప్ వన్ నోటిఫికేషన్ వేసిర్రు. ఎటువంటి పేపర్ లీకేజ్ లేకుండా ప్రశాంతంగా పరీక్ష రాసింది. నాకెంతో సంతోషంగా ఉంది.
చూసివారా నర్సియా? అరే ఎన్నేళ్ళు అవుతుందిరా ఈ నౌకర్ల సంబరాలు చూడక? అరే మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మన పిల్లలు పెద్ద పెద్ద చదువులు చదువుతుర్రు, పెద్ద పెద్ద నౌకర్లు చేస్తున్నారు. అరే ఇదే కదా మనకు కావాల్సింది.
అరే ఇది మన ఉక్కో, ఇది మన ఊళ్ళో ముచ్చట కాదే. ఇది తెలంగాణలో ఉన్న అన్ని పల్లెల్లో ఊళ్ళలో ఉద్యోగాల జాతర జరుగుతుంది. ప్రతి ఇల్లు సంత జరుగుతుంది. ఈ ప్రజా ప్రభుత్వం చల్లగా ఉండాలి. జై ప్రజా ప్రభుత్వం, జై ప్రజాపాలన, జై ప్రజాపాలన.
జై ప్రజా ప్రభుత్వం, జై ప్రజాపాలన.
అరే ఏందే బావా?
అరే ఈ ఊళ్ళో కూలీ పైసలు తప్పిస్తురు, పక్కూరుకు పోతే ఎక్కువ కూలిస్తురు, గందుకోసమే పోతాడు మీ శైలే.
ఏందే బావా? అవునా అవునా? అరే ఏందే బావా, ఇప్పుడు మా చెల్లె పక్కూరు పోయిందనుకో బస్ కిరాయి అని ఆ ఛార్జ్.
ఓరి ఈ ముచ్చట అరా, ప్రజా ప్రభుత్వం వచ్చినాక మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెట్టిందో.
అమ్మా అవునా బా?
ఆ ఇప్పుడు గా బస్సు కిరాయిలు లాభమే, పక్కూరు పోయి కూలి వస్తుంది కదా, గా కూలి పైసలు లాభమే.
అరే వా, అవు అబ్బా ఎంత మంచి ముచ్చట చెప్పిన ప్రజాప్రభుత్వం బాగా మంచి చేస్తాంది పని.
అవు మరి
సరే సరే నేను నీతో మళ్ళా ముచ్చట పెడతా, పోయేంత జర పని ఉన్నది.
ఏడిపోతున్నావు?
అరే ఏం చెప్పాలి, చెల్లెకు మురుకులు అప్పాలు లేవని చెప్పిన ఇంట్లో చూస్తేనేమో గ్యాస్ లేదే. ఇక
అరే నీకు ముచ్చట మహాలక్ష్మి పథకం కింద గ్యాస్ బుడ్డికి ఐదు వందలు ఐదు వందల రూపాయలకి గ్యాస్ బుడ్డి ఇస్తారు.
ఏదే బావా? అబ్బరే బాబు ఐదు వందలకేనా?
అవు
ఆహా
రోజు పథకం కింద రెండు వందల యూనిట్లు రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ ఇస్తుంది మన ప్రజా ప్రభుత్వం.
అబ్బా బాబా ఎంత మంచి ముచ్చట చెప్పినా బావా, నీ కడుపు చల్లగా ఉండా.
ఆ ఇవ్వదు. ఎప్పుడైనా సరే మనం ఇలాంటి ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, సరేనా?
గంతేవా? సరే,
జై ప్రజా ప్రభుత్వం.
జై జై ప్రజా.
ఐలేని అనిత గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. స్వాగతం. చూపు కంటి చూపు ఓపెనింగ్ రిమార్క్స్ we invite Anitha గారిని, మున్సిపల్ చైర్మన్ గారు ఆకుల రజితా వెంకన్న గారిని మాట్లాడాల్సిందిగా, అదేవిధంగా గ్రంథాలయ సంస్థ.
రోడ్డు రవాణా శాఖ మంత్రి.
నమస్కారం. తెలంగాణ ఏర్పడి పది సంవత్సరాలు దాటిపోయిన తర్వాత మీ అందరి ఆశీర్వచనంతో ఏర్పడ్డ ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మంత్రివర్గం ఏర్పడి భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, మీ అందరి ఆశీర్వచనంతో హుస్నాబాద్ శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న ప్రజాపాలనలో భాగంగా రైజింగ్ తెలంగాణ వన్ ఇయర్ పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రభుత్వం ఏడాది లోపల ఏమేం చేసిందో ఒకసారి ప్రజల ముందు ఉంచే కార్యక్రమం, ఇంకా ప్రజలకు కావలసినటువంటి అంశాలను ఏ విధంగా చేయబోతుందో చెప్పే విధంగా ఈ కార్యక్రమాలను రూపొందించడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ జిల్లా కలెక్టర్ కంప్యూటర్ ట్రైనింగ్ కావచ్చు, రోబోటిక్స్ కావచ్చు, ఇతరత్ర అనేకమైనటువంటి ఒక పిల్లల అవగాహన, సాంకేతిక విప్లవం తీసుకొచ్చే విధంగా హుస్నాబాద్ ఏర్పడిన గౌరవ కలెక్టర్ గారు కానీ, మన ప్రాంతం నుంచి మాజీ సర్పంచ్గా అనేక సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించిన వంతడుపుల నాగరాజు గారు అదే పాటల రూపంలో చూసినారు, నృత్య రూపంలో చూసినారు, అనేక కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయో చెప్పినారు. తప్పకుండా ఇది దీనికి మాత్రమే పరిమితం కాదు. ఎన్నికల ముందు చెప్పినటువంటి వాగ్దానం ప్రకారంగా, మీ ఇళ్లలో ఇచ్చిన గ్యారంటీ కార్డు ప్రకారంగా ఆ గ్యారంటీ కార్డు అన్ని కూడా పనులు చేసే విధంగా కార్యాచరణ జరుగుతూ ఉంది. వాటన్ని కూడా అమలు చేసే బాధ్యత మీ అందరితో ఎంపిక కాబట్టినటువంటి ఈ ప్రభుత్వం అనే మాట సందర్భంగా మరొకసారి మనం చేస్తా ఉన్నాం. ఉదాహరణకి ఎలా సన్న వడ్లకు ఐదు వందలు అని చెప్పినాం. మొదటి కొంత వారం పది రోజులు ఇబ్బంది కలిగినా ఇవాళ మీ అందరికీ తెలుసు, సన్న వడ్లకు ఐదు వందల రూపాయల చొప్పున వాళ్ళ అకౌంట్ లోపల నేరుగా వచ్చి పడతా ఉన్నాయి, మీ ఎస్ఎంఎస్ వస్తా ఉంది. అంతేకాదు, రుణమాఫీకి సంబంధించి కూడా కన్ఫ్యూజన్ అవసరం లే. మొట్టమొదటిసారి వ్యవసాయ అధికారులు రైతు వేదిక కేంద్రాలుగా ఇప్పటికే రెండు లక్షల రూపాయల లోపు రేషన్ కార్డు మొత్తంగా డాక్యుమెంట్ ఉన్నటువంటి వాళ్ళందరి నూటికి నూరు శాతం మాఫీ. ఎవరైతే ఫ్యామిలీ గ్రూపింగ్ కావాలో, కుటుంబం అనే గ్రూప్ కు సంబంధించిన వెరిఫికేషన్ చేసినారు, వాళ్లకు సంబంధించి రెండు లక్షల రూపాయల లోపు రుణమాఫీ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ త్వరలోనే రుణమాఫీ ఫేజ్డ్ మేనర్లా అవుతుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మరొక్కసారి మీ అందరికీ విశ్వాసం ఇస్తా ఉన్నాం. పైన రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కూడా వాస్తవంగా రెండు లక్షల లోపలనే అన్నాం, కానీ రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళ విజ్ఞప్తి మేరకు రెండు లక్షల పైన ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క అమౌంట్ కట్టడానికి, ఎందుకంటే రుణమాఫీ అంటే మళ్ళీ రుణం ఉండకుండా ఉండి వాళ్ళ రుణం రుణ విముక్తులు చేయాలి కాబట్టి మేము ఇచ్చిన రెండు లక్షలు ఉండగా మళ్ళీ పైన అప్పుంటే దానికి సార్థకత కాదు కాబట్టి పైన డబ్బును ఒక షెడ్యూల్ ఇస్తాం. ఆ షెడ్యూల్ ప్రకారంగా ఆ డబ్బులు కట్టిన తర్వాత వాళ్ళకు కూడా రెండు లక్షల రూపాయలు వాళ్ళ ఖాతాలో వేస్తామనే మాట సందర్భంగా మనం చేస్తాం. మీరు చూసినారు, పదేళ్లలో మనం పిల్లలు గురుకులాలలో చదివితే చాలా ఇబ్బందికరమైనటువంటి మెను ఉండే, వాళ్ళకు కూడా మెస్ ఛార్జీలు, నలభై శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచి ఆ పిల్లల యొక్క అవకాశాలను మెరుగుపరిచే ప్రయత్నం చేస్తా ఉన్నాం. అంతేందుకు మనకు సంబంధించి అనేకమైన కార్యక్రమాలు, ఉదాహరణ ఈ ప్రాంతానికి సంబంధించి పూర్తి చేసుకొని కడతా అని పూర్తి చేయనటువంటి గౌరవెల్లి ప్రాజెక్టు కాలువలకు నాలుగు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చినాం. స్థల సేకరణ ముగ్గురు గౌరవ జిల్లా కలెక్టర్తో ఎప్పటికప్పుడు కూడా నిరంతరం పర్యవేక్షణ చేస్తా ఉన్నాం. దానికి కొన్ని నియమ నిబంధనలు, అరవై రోజుల నోటీస్ ఇవ్వాలి. ఇటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి అందరూ కూడా సహకరించి కాలువల తవ్వకం ద్వారా ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం సస్యశ్యామలంగా మారడానికి అవకాశం ఇవ్వమని కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా సస్యశ్యామలమైన తర్వాత వాటిని ప్రాసెసింగ్ చేసే ఇండస్ట్రియల్ పార్క్ ఒకటి కావాలని స్థానిక పెద్దల సహకారంతో ఒక పార్కు ప్రతిపాదన చేసినాం. చిన్న చిన్న అవాంతరాలున్నా వారికి కూడా న్యాయ పైస నష్టం జరగనేమని గౌరవ కలెక్టర్ గారు నేను మరొక్కసారి ఓపెన్ వేదిక ద్వారా కోరుతా ఉన్నాం. దయచేసి వాళ్ళు కూడా ఆ పార్క్ ఏర్పాటుకు సహకరించాలని కోరుతా ఉన్నాం. మిగతా విద్యాపరమైన అనేక అంశాలు, వైద్యపరంగా మొన్ననే నూట యాభై పడకల ఆసుపత్రిని త్వరలోనే ఫౌండేషన్ వేసుకోబోతా ఉన్నాం. ఇవి అదేవిధంగా కరీంనగర్ నుంచి హుస్నాబాద్ రోడ్డు కావచ్చు, హుస్నాబాద్ నుంచి జనగామకు పోయేటువంటి రోడ్డు కావచ్చు, ఇతరత్ర డబల్ రోడ్డు కావచ్చు, అనేకమైన కార్యక్రమాలు, త్రాగునీటి సమస్య, ఈ విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేసేటువంటి ఒక ప్రయత్నంతో పాటుగా ఉపాధి అవకాశాలను మెరుగుపరిచేటువంటి ప్రయత్నంలో భాగంగా స్టెప్ కార్ సంస్థను పెట్టి వాళ్ళందరికీ శిక్షణ ఇచ్చి ఉపాధి అవకాశాలను కూడా మెరుగుపరచాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. దయచేసి ఇక్కడ యువత ఆ స్టెప్ కార్ సంస్థలో మున్సిపల్ ఆధ్వర్యంలో ఇక్కడ మరి మున్సిపల్ కాంప్లెక్స్ లో మల్లెపూ చెట్టు దగ్గర ఏర్పాటు చేసిన దాంట్లో మీ పిల్లలకు ట్రైనింగ్ ఇప్పించండి. కంప్యూటర్ ఉంది, బ్యూటిఫికేషన్ ఉంది, మోటార్ రివైండింగ్ ఉంది, ఫ్రిడ్జ్ రిపేర్, అనేకమైన కార్యక్రమాలు ఉన్నాయి. దయచేసి ఒక్కసారి చూసి అందులో ఉన్న వాళ్ళందరూ కూడా శిక్షణ పొందమని కోరుతా ఉన్నా. అది కాక కూడా అనేకంగా ఈ ప్రాంతానికి సంబంధించి ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం, విదేశాల్లో ఉండేటువంటి టామ్కామ్ ద్వారా అది కూడా త్వరలో ఒక ట్రైనింగ్ ఏర్పాటు చేస్తాం. ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మీరు చూస్తా ఉన్నారు, ఇలా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, త్వరలోనే ఏమైనటువంటి మూడు వేల ఐదు వందల నియోజకవర్గానికి ఇండ్లు కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఇప్పటికీ ఆరోగ్యశ్రీ, అనేకమైన కార్యక్రమాలు, గ్యాస్ అన్ని జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ జరగంగా ఇంకా కూడా కొత్త పథకాలు ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా కుల సర్వే జరుగుతోంది. హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎవరైనా ఆ సమాచార సేకరణకు సంబంధించిన అధికారి మీ దగ్గరికి రాకపోతే దయచేసి మీ ప్రాంత అధికారిని మీ ఇంటికి పిలుచుకొని ఆ మొత్తం సమాచారాన్ని మీరు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నా. ఇది దేశానికి దిక్సూచిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం. ఎవరైతే వారికంతా అన్నట్టుగా అందరికీ న్యాయం చేయాలనే ఆలోచనతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం. తప్పకుండా నేను ఒక మాట చెప్పిన, భవిష్యత్తులో హుస్నాబాద్ అంటే గౌరవం పెరిగే విధంగా ప్రయత్నం చేస్తా అని చెప్పిన తప్పకుండా ఒకటే సంవత్సరం పూర్తయింది. ఇంకా నాలుగు సంవత్సరాలు మీ అందరితోటి శభాష్ అనిపించే విధంగా ఆ ఎల్లవత్తల ఆశీర్వచనంతో, ఆ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనంతో, పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనంతో, సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనంతో, మీ అందరి ఆశీర్వచనంతో శభాష్ అనిపించే విధంగా ఆ ఎల్లవత్తల ఆశీర్వచనంతో, ఆ కొత్తకొండ వీరభద్ర స్వామి ఆశీర్వచనంతో, పొట్లపల్లి రాజరాజేశ్వర స్వామి ఆశీర్వచనంతో, సుందరగిరి వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనంతో, మీ అందరి ఆశీర్వచనంతో, పెద్దలందరి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు, నాయకులు, ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరి సహకారంతో హుస్నాబాద్ ప్రాంతాన్ని అన్ని రంగాల్లో ముందుంచే విధంగా ప్రయత్నం చేస్తాం. ఇది మొదటి సంవత్సరానికి సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా వాళ్ళు ఇక్కడికి వచ్చినారు, రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు చెప్పినారు. భవిష్యత్తులో హుస్నాబాద్ నియోజకవర్గం ఏం జరిగిందో కూడా ఇదే విధంగా కార్యక్రమాలు నిర్వహించే ప్రయత్నం చేద్దాం. అందరూ కూడా దయచేసి ఎక్కడైనా ఎప్పుడైనా శాసనసభ కార్యాలయం ఉంది, నా దగ్గర ఏం అభ్యంతరం, ఎవరైనా ఎప్పుడైనా కలవచ్చు. కానీ కొంతమంది ఎక్కువైనప్పుడు ఇబ్బంది అవుతుంది తప్ప ఎవరిని కలవడు దొరకడు అనేటువంటి పేరు లేకుండా అందరినీ కలిసే ప్రయత్నం చేస్తానని మాట మనం చేస్తూ మరొక్కసారి మీ అందరికీ ఈ సందర్భంగా ప్రభుత్వం డిసెంబర్ మూడు అయితే నన్ను గెలిపించి ఏడాది అవుతా ఉంది. ఈ ఏడాది లోపల ఒక్కసారి సమీక్షించుకొని ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఇవాళ నేను నిర్వహిస్తున్న శాఖ ద్వారా ఆర్టీసీ రాష్ట్రం మొత్తం మీద మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయించగలుగుతా ఉన్నాం. నేను నిర్వహిస్తున్న బీసీ శాఖ ద్వారా గురుకులాలు కొత్తగా పెట్టడమే కాకుండా మెచ్చార్జీలు పెంచే కార్యక్రమం జరుగుతూ ఉంది, కుల సర్వే జరుగుతూ ఉంది. ఈ విధంగా మీ శాసనసభ్యుడిగా, మంత్రిగా శాసనసభలో కానీ బయట కానీ ప్రభుత్వం పక్షాన ప్రజా సంక్షేమ విషయాల్లో మీ గొంతుగా వినిపించే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఇంకా భవిష్యత్తులో మరింత సమర్థవంతంగా పనిచేయడానికి అన్ని రకాల ఆశీర్వచనం బలాన్ని కోరుతూ మీ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.